ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రాహ్మణ సోదరులందరికీ కూడా నా నమస్సుమాంజలి. ఈరోజు మేము మన తూర్పుగోదావరి జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి అన్నవరం దేవస్థానంకి వచ్చి ఉన్నాము. నేను, నా ఫ్రెండ్స్ అయిన ఏరంగి గోపాలకృష్ణ గారు, సరగ్రామ చాణక్య కుమార్ శర్మ గారు, ఇంకో వ్యక్తి కూడా వచ్చారు. మేము నలుగురు కూడా తీర్థయాత్ర చేసుకుని అన్ని తిరుగుతూ వచ్చాం. మధ్యాహ్నం భోజనం చేద్దామని అనిపించింది మాకు. ఎక్కడైనా బ్రాహ్మణ భోజనం దొరికితే కాస్త తృప్తిగా భుజిద్దామని చెప్పేసి చూస్తే మాకు ఒక వ్యక్తి ద్వారా ఇక్కడ దగ్గరలో శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రం ఒకటి ఉందని చెప్పేసి తెలిసింది. దాన్ని నిర్వహిస్తున్న శ్రీ నాగభట్ల కామేశ్వర శర్మ గారు ఆధ్వర్యంలోని నిర్వహిస్తున్నారని చెప్పి తెలిసింది. ఆయన ఫోన్ నెంబర్ సంపాదించి ఆయన ఫోన్ చేసి, ఇలా మేము నలుగురు బ్రాహ్మణులు వచ్చామండి, ఈరోజు మాకైనా ఆతిథ్యం ఏమైనా కుదురుతుందని అడిగేసరికి వాళ్ళు చాలా సంతోషంగా, అయ్యో తప్పకుండానండి, బ్రాహ్మణులందరికీ కూడా ఆతిథ్యం ఇస్తున్నాము పుణ్యక్షేత్రంలోని, కాబట్టి మీరు మా ఆఫీస్కి వచ్చి సాయంత్రం 4 గంటల లోపల, ఉదయం 9 గంటల నుంచి కూడా సాయంత్రం 4 గంటల లోపల ఎప్పుడు వచ్చినా సరే మీరు చక్కగా భోజనం చేసి వెళ్ళొచ్చని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరిగింది. చాలా సంతోషించి మేము మా కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని ఇప్పుడు వచ్చామండి. అంటే సుమారు 4 అయింది ఇప్పుడు టైం. మేము 4 గంటలు వచ్చినా కూడా భోజనం ఉంటుందో ఉండదో అనుకుంటూ వచ్చాం. కానీ చక్కగా సంతుష్టంగా అందరూ భోజనం పెట్టారు మాకు అక్కడ. మేము కడుపునిండా భోజనం చేసాం. మేము నలుగురు బ్రాహ్మణులు అందరూ వచ్చాం, నలుగురు కూడాను శుభ్రంగా భోజనం చేసాము, అంతా బాగుంది. ఈ ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే మన బ్రాహ్మణులందరూ కూడా ఇటువంటి విషయాలు 10 మందికి చెప్పుకోవడం వల్ల బ్రాహ్మణులందరూ బయట ఎక్కడ హోటల్లో భోజనం చేసే పరిస్థితి లేదు. మనం గబుక్కుని ఎక్కడ భోజనం చేద్దాం కూడా అక్కడ మనకి కొంచెం అపశుభ్రత ఉండడం, నెక్స్ట్ ఆ హోటల్లో ఏం వండారో, ఆ పెన్న మీద ఏం వేసాడో తెలియదు మనకి, ఆ నూనె ఎక్కడ వాడారో తెలియదు. కొన్ని కొన్ని ఇవి అటు ఇటు జరిగే జరుగుతుంటాయి, ఆ వాసన తినలేకపోతాం ముఖ్యంగా. అందుకని మేము పొట్టకడిని చాలాసేపు కూర్చున్నాం ఎక్కడ ఉంటుందని చెప్పేసి. ఏదో ఈరోజు బ్రాహ్మణ సత్రం ఉండబట్టి మాకు చక్కగా భోజనం చేసాం. అలాగే నాకు ఆలోచన చాలామంది ఉంటారు ఈ భోజన విషయంలో. కాబట్టి ఒక ఓన్లీ వెజ్ ఉండాలి, ఓన్లీ బ్రాహ్మణ సత్రం ఉంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళందరికీ కూడా ఎవరు అన్నవరం వచ్చినట్లయితే కనుక కంపల్సరీగా నేను చెప్తున్నాను, ఒక నెంబర్ చెప్తున్నానండి, మీరు ఆ నెంబర్ కూడా నోట్ చేసుకోండి. శ్రీ నాగభట్ల కామేశ్వర శర్మ గారి నెంబరు 7730088825 1. మళ్ళీ నెంబర్ ఒకసారి చెప్తున్నానండి, 7730088825. ఆయన పేరు నాగభట్ల కామేశ్వర శర్మ గారండి. ఆయన ఫోన్ చేసినట్లయితే కనుక మనకి ఇక్కడ వసతి కూడా ఏర్పాటు చేస్తారు, భోజనం కూడా ఏర్పాటు చేస్తారండి. ఇది ఇక్కడ ఈ బిల్డింగ్ ఇది చిన్న బిల్డింగ్ ఏం కాదండి, మనం ఎవరు వచ్చినా కూడా ఉండడానికి వీలుగా ఉంది. ఇది 4 అంతస్తులతో కూడిన నిర్మాణంతో చేసిన బిల్డింగ్. కింద ఫ్లోర్ అంతా కూడా చక్కగా భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. రెండో ఫ్లోర్లో చక్కగా ఉపనయనాలు చేసుకోవడానికి, పెళ్లి చేసుకోవడానికి, ఫంక్షన్లకి కేవలం బ్రాహ్మణులకు మాత్రమే ఇచ్చి వాళ్ళు ఆదరిస్తున్నారు. ఇకపోతే మూడో ఫ్లోర్లో స్మార్త విద్య కూడా నేర్పుతున్నారండి. బ్రాహ్మణులందరూ కూడా చక్కగా వచ్చి ఇక్కడ స్మార్తం విద్య నేర్చుకుంటున్నారు, చక్కగా పారాయణ చేసుకుంటున్నారు, శాస్త్రోక్తంగా మంత్రాలు నేర్చుకుని అభివృద్ధి చెందుతున్నారు. ఇకపోతే నాలుగో ఫ్లోర్ ఉందండి. ఆ ఫ్లోర్లో కళాకారుని పెంచి పోషించే విధంగా మనం భరతనాట్యాన్ని అంటే క్లాసికల్ భరతనాట్యాన్ని, క్లాసికల్ డాన్స్ని కూడా నేర్పుతున్నారు పైన, అది కూడా జరుగుతుందండి. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ సామూహికంగా ఉపనయనాలు, వివాహాలు కూడా జరిపిస్తూ ఉంటారు. కాబట్టి అది సంవత్సరం 2 సార్లు జరిపిస్తారు అది కూడాను. కాబట్టి మనకి ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, ఆసక్తి ఉన్నప్పుడు, మనం చేసుకోవాలనుకున్నప్పుడు, బ్రాహ్మణ సమూహంలో చేరాలనుకున్నప్పుడు కంపల్సరీ ఇందాక చెప్పిన నెంబర్ ఫోన్ చేసి ఆ వివరాన్ని కనుక్కుని, ఆయన్ని ఆ స్వామివారిని కనుక్కుని మనం ఇక్కడికి వచ్చినట్లయితే కనుక అన్ని విధాలా కూడా మనకి సంతోషాన్ని మూటగట్టి వెళ్ళొచ్చని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇది మాకు అనుభవం జరిగింది కాబట్టి ఎంతో ఆనందంగా మీకు ఈ విషయం షేర్ చేసుకుంటున్నాను. మీకు ఈ విషయం నచ్చినట్లయితే కదా మన బ్రాహ్మణ సోదరులందరికీ కూడా ముఖ్యులు ఇక్కడ శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రంలో మనం చక్కగా భోజనం చేయడం జరిగింది. ఇక్కడ విషయాలు చెప్పుకోవాల్సి వస్తుంటే ఇక్కడ వీళ్ళు వైదిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంటారండి. అంటే కార్తీక మాసంలో ఈ అర్చనలు, అభిషేకాలు, పూజలు, అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ప్రతిష్ఠించారు. ఇక్కడ గోశాలు కూడా నిర్వహిస్తున్నారు. మీకు వైదిక సంబంధించిన కార్యక్రమం ఏం జరిపించుకోవాలన్నా కూడా ఇందాక చెప్పినట్టుగా మన నాగభట్ల కామేశ్వరం గారిని సంప్రదించినట్లయితే కనుక ఈ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ దిగ్విజయంగా జరిపిస్తారు. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ జరుగుతున్న అన్నదాన కార్యక్రమానికి మనం తినే పాలు, పెరుగు సంబంధించిన ఉన్న పదార్థాలన్నీ కూడా ఆ గోశాల నుంచి కూడా వస్తాయని చెప్పేసి చెప్పారు. అది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం గోతో వచ్చిన మన అంటే ఆవు పాలు, ఆవు పెరుగు మనం సేవిస్తున్నాం అంటే చాలా ఆనందంగా ఉంది. బయట అంతా ఈరోజు కల్తీ పాలు, కల్తీ పెరుగు తాగేస్తున్నాం, తెలుసో తెలియకో. కానీ ఈ విషయంలో కూడా చాలా ఆనందంగా ఉంది. గోశాల చూస్తున్నాం కాబట్టి మనం గోశాలకు పోషణ కూడా నిమిత్తం కూడా మనం ఇచ్చినట్లయితే కనుక ఆ పుణ్యం కూడా మనకు దక్కుతుంది. కాబట్టి మన వైద్య కార్యక్రమాలే కాకుండా వీటికి భోజనాల కార్యక్రమాలు కూడా మనకి తగిన విరాళాలు అంటే మనం ఇవ్వాలి ఇంత ఇవ్వాలని రూల్ ఏమీ లేదండి. మన సంతుష్టి మన తోచింది పదో పరకో మన తోచింది మన పెద్దవాళ్ళ పేరు చెప్పుకుని ఇచ్చినట్లయితే కనుక మిగతా సాటి బ్రాహ్మణులందరూ కూడా అన్నం పెట్టడానికి అవకాశం కలుగుతుంది. వాళ్ళ సంఖ్య కూడా పెంచుకోవడం జరుగుతుందండి. కాబట్టి ఇది దినదిన అభివృద్ధి చెందాలంటే ప్రతి మనిషి కూడా మన బ్రాహ్మణ సోదరులు అందరూ కూడా తమకు తోచిన విధంగా ఎంతో విధంగా విరాళమును ఒక రూపాయి మొదలు కూడా ఎంతనే ఇవ్వచ్చండి. దీనికి కూడా గవర్నమెంట్ ట్యాక్స్ కూడా మినహాయించింది. సర్వీస్ ట్యాక్స్ ATC number ఉంది కదండి, అది కూడా మినహాయించారు దీనికి. కాబట్టి పెద్దవాళ్ళందరూ కోడిసిన అంటే అపర కుబేర్లు అంటే బ్రాహ్మణులు వాళ్ళు కూడా ఉదారంగా ఇచ్చినట్లయితే కనుక వాళ్ళ వంశాభివృద్ధి చెందుకుంటూ వాళ్ళ పేరు మారుమోగిపోతూ చక్కగా ఉంటుందండి. వాళ్ళందరికీ కూడా ఈ అకౌంట్ కూడా IFC account ఉందండి. ఇక్కడ పంపించడానికి స్కాన్ కూడా చేసి పంపించుకోవచ్చు. మీరు అన్ని వివరాలు తెలియాలంటే కనుక ఒకసారి ఇందాక చెప్పినట్టుగా మా యూట్యూబ్ ఒకటి ఉందండి. అది శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రం యూట్యూబ్ అండి. అది ఒకసారి ఓపెన్ చేస్తే సాక్షాత్ అమ్మ గాయత్రి అమ్మవారి ఫోటో వస్తుందండి. అదే మన యూట్యూబ్ ఛానల్ అండి. అది చూసుకుని దాన్ని మీరు లైక్ చేసుకుని దాంట్లో విషయాలు మీరు తెలుసుకుని మన బ్రాహ్మణ సోదరులకి కూడా ఫార్వర్డ్ చేస్తారని చెప్పేసి ఆనందం కోరుకుంటున్నామండి. ఇట్లు మీ సాగర్ విశ్వనాథ్ కుమార్ శర్మ అండి. ఇక్కడ ఆనందం లబ్ధి పొందిన ఒక సాటి బ్రాహ్మణుడు అండి.